Hello friends, welcome to Kostha kitchen. Ponnaganti kura మన చుట్టూ ఉండే ఔషధ గుణాలు కలిగిన మొక్కల్లో పొన్న‌గంటి కూర మొక్క కూడా ఒకటి. ఇది మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర. అలాంటి మంచి కలిగించే ఆకుకూరతో ఈరోజు ఫ్రై చేసుకుందాం. వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావలసిన పదార్థాలు డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? పొన్న‌గంటి కూర 3 కట్టలను తీసుకుని వీడియోలో చూపించే విధంగా ఆకులు సెపరేట్ చేసుకుని వాటిని ఉప్పు నీటిలో బాగా కడుక్కుని చాకుతో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ని వెలిగించి దాని మీద కడాయి పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత అందులో 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, 6 లేక 7 వెల్లుల్లిని చిదిమి వేసుకోండి. అలాగే 4 ఎండుమిర్చిని కూడా వేసి వేయించండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి అవన్నీ బాగా వేగిన తర్వాత ఒక అరకప్ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను, అలాగే 4 పచ్చిమిర్చిని చీరికలుగా చేసుకుని వేసి బాగా కలపండి. పావు స్పూన్ పసుపు వేసి కలపండి. అవి అన్నీ బాగా వేగిన తర్వాత అందులో మనం ఆల్రెడీ తురిమి పక్కన పెట్టుకున్న పొన్న‌గంటి కూరను వేసి బాగా కలపండి. పొన్నగంటి కూరలో జుట్టుకు పోషణనిచ్చే బయోటిన్ సమృద్ధిగా ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. పొన్నగంటి ఆకులో లభించే నూనె పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించి గుండె సమస్యల్ని అదుపులో ఉంచుతాయి. చూసారా, ఆకుకూర అలా దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉండండి. పొన్నగంటి కూరలో vitamin A, vitamin C, potassium, magnesium, iron, జింకులతో పాటు ప్రోటీన్స్ కూడా పుష్కలంగా లభిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారు ఈ ఆకుకూరను తరచూ తింటే చాలా మంచిది. మూత పెట్టి 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. మూతను తీసి అందులో కొంచెం వాటర్ని చిమ్మి బాగా కలపండి.
మళ్ళీ మూతను పెట్టి ఇంకో 4 నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత మూతను తీసి బాగా కలుపుతూ ఫ్రై చేయండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పొన్న‌గంటి కూర ఫ్రై రెడీ. ఇది అన్నంలో కానీ చపాతీ పులకాల్లో కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.